కర్ర పోతుందేమో, కర్ర పోతుందేమో, పీడు ఎవడన్నా ప్రాణం ఎవడన్నా పట్టుకుపోతాడేమో అని బెంగలేదు. వాడు దానికి వాడు సిద్ధంగా ఉన్నాడు. వెధవ పిడి ఉంటే ఎంత, పోతే ఎంత. బంగారపు పిడి ఉన్నటువంటి కర్ర పెట్టుకుని అలా తిరుగుతూ ఉంటే అసలు ఆ వైభవం ఎంత గొప్పదండి. ముందు చూసిన వాడు దండం పెడతాడు ఇలాగా. పొన్నుగర్ర అనేవారు, అందుకని పొన్ను అంటే బంగారం. పొందామరయామి మోము, సీతాదేవి ముఖం, నా సీత ముఖం బంగారు పద్మంలా ఉంటుంది, మామూలు పద్మం కాదు. ఎందుకంటే మామూలు పద్మం సాయంత్రానికి వాడిపోతుంది, బంగారు పద్మం అసలు వాడనే వాడదు. అందుకని బంగారు పద్మంలా ఉంటుంది. తెలిదామరలాయమ కన్నుదోయి, ఆవిడ కళ్ళు తెల్లదామరపు రేకుల్లా ఉంటాయి. ఎందుకంటే కంటి గుడ్డు అంటే మనం అది తెల్లగా ఉంటుంది. అందుకని తెల్లదామరపు విచ్చుకున్నట్టుగా ఉంటుంది. దాని మీద మధ్యలో అక్కడ నల్లటి రేఖ ఉంటుంది, అది కంటి గుడ్డు అనమాట. కళ్ళని కలువలతో పోలుస్తారు. కలువల్లో మూడు రకాలు ఉన్నాయి, ఎర్ర కలువ, నల్ల కలువ, తెల్ల కలువ. అందుకే కళ్ళని ఎక్కువగా కలువలతో పోలుస్తారు, కలువ కంటి అంటారు. కళ్ళల్లో కూడా మూడు జీరలు ఉంటాయి, మీరు గమనించండి. కంటి గుడ్డు తెల్లగా ఉంటుంది, కంటి పాప నల్లగా ఉంటుంది, కంటికి ఈ కొస ఆ కొస ఎర్రటి జీరలు ఉంటాయి. అవి క్రోధం వచ్చినప్పుడు శృంగార రసం సందర్భంలోనూ ఆ ఎర్రటి జీరలు కనపడతాయి, మిగిలినప్పుడు కనపడవు. అందుకని ఎరుపు రంగు, తెలుపు రంగు, నలుపు రంగు మూడు ఈ కంటి గుడ్డు మీదే ఉన్నాయి. అందుకనే కలువ కళ్ళు అంటారు. కలువల్లో మూడు రకాలు ఉన్నాయి, ఎర్ర కలువ, తెల్ల కలువ, నల్ల కలువ. పద్మాల్లో ఉన్నవి రెండే, ఎర్ర పద్మం దాని పేరు అరవిందం, తెల్ల పద్మం దాని పేరు పుండరేకం. నల్ల పద్మం లేదు, కానీ కలువల్లో మూడు ఉన్నాయి. అందుకే ఈ రంగులను దృష్టిలో పెట్టుకుని కళ్ళని కలువలతోనూ పద్మాలతోనూ పోలుస్తారు. పొందామరయామె మోము తెలిదామరలాయమ కన్నుదోయి, తెల్లదామరపు రేకుల్లా ఉంటాయి నా సీత కళ్ళు. కిందామరలామె కేలుగవా, ఆమె రెండు చేతులు ఎర్రదామర పూల్లా ఉంటాయి. జానక్యా కమలామలంజలి పుటే యా పద్మరాగాయితాగ న్యస్తా రాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితాగ స్రస్తా శ్యామలకాయకంతి కలిత యా ఇంద్రనీలాయితాగ ముక్తాస్థా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. చాలా ప్రసిద్ధమైన శ్లోకం. శుభలేఖ ఒట్టినే వధువు వరుడు పేర్లు రాసిచ్చి మిగిలింది నువ్వు వేసేరా అబ్బాయి అని ప్రెస్లో ఇచ్చేస్తే వాడు ఈ శ్లోకం వేసాకే వేస్తాడు. మీరు చెప్పక్కర్లేదు ఆ విషయం. ఎవరు రాశారో తెలియదు, కానీ శంకరాచార్య స్వామి అని అంటారు. ఎక్కడుందో కూడా తెలియదు. శంకరాచార్య స్వామి రాశారు చాటు శ్లోకం అంటారు. రచయిత పేరు తెలియదు. ఎవరైనా తెలిస్తే చెప్పండి, సంతోషిద్దాం. అద్భుతమైన శ్లోకం అండి, ప్రతి శుభలేఖ మీద ఉంటుంది. చాలా ప్రసిద్ధమైన వాటికి రచయితల పేర్లు తెలియదు. తొండములేకదంతం ఎవరు రాశారో తెలియదండి. తల్లి నిన్ను దళించి ఎవరు రాశారో తెలియదండి. బమ్మెరపోతులు అనుకుంటారు, పొరపాటు. భాగవతంలో ఎక్కడా లేవు అవి. జానక్యా కమలామలాంజల పుట ఎవరు రాశారో తెలియదు. శుక్లాంబరధరం విష్ణువు ఎవరు రాశారో తెలియదు. చాలా ప్రసిద్ధమైనవి ఎవరు రాశారో తెలియదు, అంతే. వాళ్ళెవరు పేరు కోరుకోలేదు, భావం ప్రచారం అయితే చాలు అని మహాతపస్సు చేసి రచించారు. అది వెళ్ళిపోయింది అంతే. వాళ్ళ పేరు కింద ఉండాలని ఇప్పట్లాగా 3 లైన్లు రాయడం, 6 లైన్లు బయోడాటా ఇవన్నీ ఉండవు.
వీడి ఫోటో వీడి బయోడాటా ముఖ్యం, అసలు కవిత్వం ఎడిపోయినా సరే. అలా ఉండదు. పూర్వం రాసేసేవారు శుభ్రంగా తాటాకు పుస్తకాల మీద రాసేవారండి. వెనకాల రాసేవారు పేరు చివరి ఆకు మీద. సాధారణంగా చివరాకు మొదలాకు పోతాయి, పుస్తకానికి రెండట్లు పోయినట్టే. పట్టించుకునేవారు కాదు పాపం, పోతాయి. కాబట్టి ఎవరు రాశారో తెలిసేది కాదు. చచ్చే చావు అయ్యేది. మళ్ళీ ఎవరు రాశారో కనిపెట్టాలంటే ఆ శైలిని బట్టి, అందులో వాడిన పదాలను బట్టి ఏదో ఏడిచేవారు. అందుకని మన పేరు శాశ్వతంగా ఉండాలి అని అసలు అనుకోలేదండి. అంత నిష్కామ కర్మయోగం అంటే పూర్వకాలపు కవులు చేసింది. అంత ప్రసిద్ధమైన శ్లోకం ఇది. జానకీదేవి ఇలాగా తలంబ్రాలు, అప్పటికి 6 ఏళ్ల వయసు అని చెప్పాం కదండి, ఇలాగా తలంబ్రాలు పట్టుకుంటున్న ముత్యాల తలంబ్రాలు, అవి ట్రాన్స్పరెంట్ పారదర్శకం, అందుకని వెంటనే ఎర్రబడ్డాయి. ఎందుకని ఆవిడ చేతులు కెందామరలామె కేలుగవ, ఆవిడ చేతులు రెండు ఎర్రదామర పూల్లో ఉంటాయి, అందుకని ముత్యాలు కూడా ఎర్రబడ్డాయి. రామచంద్రమూర్తి ఓసారి ఈవిడకంటే 7 ఏళ్ళు పెద్ద కదా, అందుకని ఓసారి చూశాడు, ఏమో ఈ దేశంలో అమ్మాయిలు నమ్మడానికి వీళ్ళు రంగులు మారిపోతున్నాయి, చేతుల్లోని రంగులు మారిపోయే కాపురానికి వస్తే ఇంకేం చేస్తుందో అనుకున్నాడు. ఏం అనలేదు, ఊరికి ఆ చూపులో అలా కనపడింది. వెంటనే ఆవిడకి నాకెందుకు వచ్చిన గోల అని పైన పోసేసింది. ఈ అబ్బాయి అదో రకంగా చూస్తున్నాడు, బాబోయ్ లేపొద్దున్న ఏమంటాడో ఎందుకు వచ్చింది అని ఆయన ఎత్తిమి పోసేసింది. పోసేగానే అవి తెల్లగా ముత్యాల్లాగే ప్రకాశించాయి. ఆలోచించండి, రామచంద్రమూర్తి శిరస్సు మీద ముత్యాలు తెల్లగా ఎందుకు ఉంటాయండి? ఆయన జుట్టు ఉండదు, అది నల్లగా ఉండదు. జుట్టు నల్లగా ఉన్నప్పుడు ముత్యాలు నల్లబడాలిగా, ఉండదు. అవి ఊరికే రాయుడు. క్షత్రియులకి వివాహాల్లో పెద్ద టర్బన్ పెడతారు తలపాగా, అది ముత్యాల తలపాగా. క్షత్రియ వివాహాలు వేరు, మన మామూలు వాళ్ళ వివాహాలు వేరు. ఎప్పటికీ రాజుల ఇళ్లలో పెళ్లి జరిగితే పెళ్లి కొడుకు తలపాగా పెడతారు ఖచ్చితంగా. ఓ పెద్ద కత్తోటి పెడతారు, వాడు భరించలేకపోయినా ఇద్దరు భటులు పెడతారు అక్కడ. రాజరికం రాజరికమే. అందుకని ఆ తలపాగా పెడతారు, అది ముత్యాల తలపాగా, తెల్లగా ఉంటుంది, ముత్యాలు ఇలాగా ఉంటాయి దానికి. అందుకని దాని మీద పోసింది కాబట్టి తెల్లగా ఉన్నాయి. నాకెందుకు నేను ఎత్తుకు పోసేసాను గొడవ వదిలిపోయిందంటే, కాసేపటికి ఆయన శిరస్సు మించి ఒంటి మీదకి జారి అవి ఇలా ప్రవహిస్తున్నాయట కిందకి. స్రస్త శ్యామలకాయ కంతి కలిత యా ఇంద్రనీలాయితాహ. ఆయన ఒంటి మించిలాగా ఛాతీ మించిలా కిందికి జారుతుంటే అవి నల్లగా ఇంద్రనీలమనుల్లా ప్రకాశించాయి. ఎందుకని? ఈయన నీలమేఘశ్యాముడు కాబట్టి. అప్పుడు ఆవిడ వెంటనే చూసి ఇప్పుడేమంటావు అబ్బాయా అంది వెంటనే. ఇంకా నయం నా దగ్గర ఎర్రగాయనే మరి, నీ దగ్గర కర్రిగే మరి, నీకంటే నేనే నయమైంది. ఇవన్నీ చూపుల్లో జరిగిపోయిన మాటలు అక్కర్లేదు. ఇంత గొప్ప భావాన్ని మహాకవి ఎవరో శంకరాచార్య అయితే అంతకంటే ఆనందం ఇంకోటి లేదు. అయినా ఉంటాడు, లేకపోతే ఇంత బాగా ఎవడు రాస్తాడండి? ఇంత గొప్ప భావాన్ని ఆ పద్యంలో ఇముడించారు. సీతారాముల కళ్యాణం జరిగిన కొత్తలో ముచ్చట్లు ఇవి. వాళ్ళు మౌనంగానే వాళ్ళు ముచ్చట్లు ఆడుకున్నారు. రంగు మార్చేసింది పిల్ల అంటే నువ్వు మార్చేసావుగా అన్నట్టు అయిపోయింది. ఆ రంగులన్నీ ముత్యాలు కారణంగా వాళ్ళ శరీరపు రంగుల కారణంగా మారాయి కానీ అసలు రంగు మారలా, వాళ్ళు రంగులు మార్చే రకాలు కాదు. అందుకని ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. శ్రీరాముడి పెండ్లిలో వాడబడిన ఆ ముత్యాల తలంబ్రాలు ఈ దంపతులను కాపాడుగాక.
ఇంత పొడుగు పద్యం ఉంటే సరదాగా నేను ఎవరో పెళ్లి పద్యం రాయమంటే చిన్న పద్యంలో అనువాదం చేశా. సీతదోయిట కెంపులై చెన్నుగులికి, సీతదోసిట కెంపులై చెన్నుగులికి, రాము శిరమందు మొల్లలై ప్రేమ చిలికి, రాము శిరమందు మొల్లలై ప్రేమ చిలికి, ఇంద్రనీలమ్ములై స్వామి యదనుజారు, ఇంద్రనీలమ్ములై స్వామి యదనుజారు, పెండ్లి తలబ్రాలు మీ పెండ్లి పెద్దలగుతా. ఇంత చిన్న పద్యంలో కూడా పెట్టేసి దాన్ని హాయిగా పట్టుకోవచ్చు, సరైనటువంటి విధానం తెలిస్తే. నాకు ఎవరైనా పెళ్లి శుభలేఖ పంపిస్తే ఈ పద్యం వాడు కొట్టేస్తాం కూడా, పెళ్ళికి ఎలాగో వెళ్ళలేంగా ఈ పద్యం రాసేస్తే సంతోషిస్తారు, ఓ కార్డు ఎడిపోయింది. అందుకని కెలిదామరలాయమ కన్నుదోయి పొందామరయామె మోము, తెలిదామరలాయమ కన్నుదోయి కెందామరలామె కేలుగవ. ఇంకా తామరలన్ మరలన్ జయించు. అప్పటికి మళ్ళీ విసుగొచ్చింది స్వామికి, కుదరదో అసలు మా ఆవిడ కళ్ళతోనూ చేతులతోనూ పోల్చడానికి తామర పూలేమి సరిపోతా, అసలు సరిపో, అవి కుదరవు అని కాంతామరవాహిని వికచ తామర సమ్ములు ఆమె కంజుగుల్. ఇక్కడ విశ్వనాథకు కూడా పౌరుషం అండి, కవికి పౌరుషం వస్తే ఇటువంటి మాట వాడతాడు. ఎందుకంటే ఇంతవరకు ఈయన తామర తామర అని వాడిన దానికి తామర పువ్వు అనే అర్థం, ఇంకో అర్థం లేదు. కాబట్టి మళ్ళీ విమర్శకుడు విన్నవాడు ఏమంటాడు, పువ్వాడ శేషగిరిరావు లాంటి వాడు, వాడు ఈయనకి విమర్శకుడు, ఏమన్నా ఏదో ఒకటి అనేవాడు. ఆయన ఏమంటాడు, ఆహా మీరు ఆ తామర శబ్దాన్ని తెలుగు అర్థంలో తామర పువ్వు అనే వాడారు కానీ సంస్కృతంలోకి మార్చి రెండు అర్థాలు వచ్చేలాగా వాడలేదుగా అని పౌరుషం వచ్చి మళ్ళీ మళ్ళీ వాడాడు అనమాట. కాంతామరవాహిని, అందులో తామర ఉంది కానీ అది తెలుగు తామర పువ్వు కాదు, కాంతా అమరవాహిని. అమరవాహిని అంటే గంగానది.